గత ప్రభుత్వ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక ప్రాంతాలు నిరాదరణకు గురయ్యాయని ఏపీ పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పర్యాటకాన్ని గాడిలో పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. అందులో భాగంగా కాకినాడ బీచ్ సందర్శించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం నిలిపేసిన కాకినాడ బీచ్ ఫెస్టివల్ తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పారు. అక్టోబర్ నాటికి కాకినాడ బీచ్ పార్క్ అభివృద్ధి చేసి ప్రారంభిస్తామన్నారు. ప్రారంభోత్సవానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకొస్తామని మంత్రి దుర్గేష్ చెప్పారు.
నానాజీ గారు, స్థానిక ఎంపీ గారు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, జేసీ గారు, ఆర్డీ గారు అందరం కలిసి ఈ ప్రదేశాన్ని పర్యటించడం జరిగింది.
సరిపోతుంది తీసి ఎలాగైతే. ఎవరికి?
ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి సముద్రం ఒక పక్కన, దానికి ఆనుకుని బ్యాక్ వాటర్స్తో వచ్చేటువంటి క్రీక్ ఒక పక్కన, అదేవిధంగా ఈ ప్రాంతంలో పచ్చదనం, ఇవన్నీ కలిపి ఒక సుందరమైనటువంటి ప్రాంతం ఈ కాకినాడ బీచ్ ప్రాంతం. అయితే దీన్ని గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ఆలనా పాలనా లేకపోవటం వల్ల, ప్రారంభించిన కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకోలేకపోవటం వల్ల ఇవన్నీ కూడా కుంటుపడిపోయినాయి. అటువంటి నేపథ్యంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి పర్యాటక ప్రాజెక్టులన్నింటినీ కూడా మళ్ళీ పట్టాలెక్కించాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధి సాధించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ అందరం కూడా ఆలోచిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే వాళ్ళు దీన్ని విజిట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఇక్కడి నుంచి స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ని కూడా విజిట్ చేస్తాం. వీటిని మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఏం చేయొచ్చు అనేటువంటి కార్యక్రమం ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో స్వదేశీ దర్శన్ అనేటువంటి పథకం కింద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు గతంలో స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ గారు.